Hi friends, welcome to MLA Varanasi Surya. CM seat అనేది చాలా టెంప్టింగ్ వర్డ్. వచ్చే సీఎం, వచ్చే ఎలక్షన్స్లో సీఎం ఎవరు అంటే రాజేష్ గారి మాటల్లో, లోకేష్ బాబు మిమ్మల్ని నేను సీఎంగా చూడాలనుకుంటున్నాను, మిమ్మల్ని నేను సీఎంగా కూర్చోబెట్టాలనుకుంటున్నాను, దానికోసం ఎంతమందితో అయినా పోరాడతాను, ఎంతవరకైనా వెళ్తాను, ఆఖరికి జనసేనకు ఎదురెళ్ళి నేను పోరాడతాను, మీకు ఇబ్బంది లేకుండా నేను పోరాడతాను, ఎన్ని మాటలైనా పడతాను దానికోసమని రాజేష్ గారు అంటే లోకేష్ గారు టెంప్ట్ అవ్వకుండా ఉంటారా? ఆ విషయంలోనే టెంప్ట్ అయ్యాడు, టెంప్ట్ అయిపోయాడు. ఎప్పుడైతే రాజేష్ గారు జనసేనను ఓడిస్తానని చెప్పి కూశాడో, ఆ నోటి నుంచి, ఆ కంపునోరు నుంచి ఆ మాట బయటకు వచ్చిందో ఆ రోజే చంద్రబాబు గారు వీని దూరం పెట్టాడు. ఈవెన్ లోకేష్ గారికి వీడికి కమ్యూనికేషన్ లేకుండా చేశాడు. కానీ అక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని డెవలప్ చేసే ప్రాసెస్లో వాళ్ళు బిజీగా ఉంటే, ఈ అమాయకమైన బాలుడు చాలా మంచోడు కానీ అమాయకుడు, రాజకీయ పరిణితి ఉంటే మాత్రం ఇలాంటి ఫోటో ఒకటి దిగి జనాల్లో పెట్టరు. ఇలాంటి టైంలో రాజకీయ పరిణితి లేదు అనేది చాలా క్లియర్. చాలా మంచోడు కానీ వీడి ట్రాప్లో పడిపోయాడు. వీడి ట్రాప్లో పడి మరలా కమ్యూనికేషన్ లేకొచ్చి జరగకూడని టీడీపీకి జరగకూడని నష్టాన్ని చేస్తున్నారు. సో మరి ఈ తలనొప్పి ఎటువైపు వెళ్తుంది, ఈ ఎపిసోడ్ ఎటువైపు వెళ్తుంది అనేది ఆసక్తికరంగా చూడాలి. దీనిలో ఒకటే చెప్తున్నాను, ఎన్ని పోయి ఏమొచ్చినా ఎటొచ్చినా ఏం జరిగినా కూడా అల్టిమేట్గా జరిగేది జనసేనకి ఎటువంటి నష్టం లేదు. ఏం జరిగినా కూడా అది టీడీపీకే భారీ నష్టం. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీంట్లో బలయ్యేది లోకేష్ గారు, బాగుపడేది రాజేష్ గారు. ఇది final. So thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.